Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనం ఇప్పటి వరకు మరణం తర్వాత జీవితం గురించి ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. యేసుని నమ్మిన వారు చనిపోతే ఎక్కడికి వెళ్తారో మనకు తెలుసు. అయితే మనలో చాలామందికి ఒక పెద్ద ప్రశ్న రావచ్చు. పాత నిబంధనా కాలంలో జీవించిన దేవుని భక్తులు ఎక్కడికి వెళ్లారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే, దావీదు వంటి గొప్ప భక్తులు చనిపోయినప్పుడు వారి ఆత్మలు ఎక్కడికి వెళ్ళాయి? ఇలాంటి ప్రశ్నలు సహజంగా మనలో కలుగుతాయి. ఈరోజు మనం దేవుని వాక్యం నుండి ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ఈ భూమికి రాకముందు పాత నిబంధనా కాలంలో చనిపోయిన దేవుని భక్తులు పరదైసు అని పిలువబడే ఒక విశ్రాంతి స్థలానికి, నెమ్మది గల చోటుకి వెళ్లారు. పాత నిబంధనా గ్రంథంలో కూడా మరణం తర్వాత జీవితం ఉందని, చనిపోయిన ప్రతి ఒక్కరూ స్పృహతో ఉండే ఒక ప్రదేశానికి వెళ్తారని చెప్పబడింది. ఆ ప్రదేశానికి ఉన్న సాధారణ పేరు షియోల్. దీనిని సమాధి అని లేదా పాతాళ లోకం అని చెప్పవచ్చు. ఆశ్చర్యం ఏంటంటే ఈ షియోల్ అనే చోటుకి దుర్మార్గులు అంటే చెడ్డవారు వెళ్ళేవారు. తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనం, దుష్టులును దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. అలాగే నీతిమంతులు కూడా, అంటే దేవుణ్ణి నమ్మిన భక్తులు కూడా పాతాళానికి వెళ్ళేవారు. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం, అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతనిని ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చెను. యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం, నీవు పాతాళములో నన్ను దాచిన ఎడల ఎంతో మేలు, నీ కోపము చల్లారు వరకు నన్ను చాటున నుంచిన ఎడల ఎంతో మేలు. నాకు ఇంతకాలమని నీవు నియమించిన తర్వాత నన్ను జ్ఞాపకము చేసుకొనవలెనని నేనెంతో కోరుచున్నాను. చూశారు కదా, మరి ఇద్దరూ ఒకే చోటుకు వెళ్తే తేడా ఏముంటుంది? ఇక్కడే మనం అసలు విషయం అర్థం చేసుకోవాలి. కొత్త నిబంధనలో ఈ షియోల్ అనే పదాన్ని హేడిస్ లేదా పాతాళం అని అన్నారు. లూకాసు వార్త పదహారవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన ధనవంతుడు లాజరు సంఘటన ఈ పాతాళం గురించి చాలా స్పష్టంగా వివరిస్తుంది. యేసుక్రీస్తు పునరుద్ధానానికి ముందు ఈ పాతాళం రెండు భాగాలుగా విభజింపబడి ఉండేది. ఒకటి నెమ్మది గల స్థలం, ఇక్కడికే లాజరు వెళ్ళాడు. దీనిని అబ్రహాము రొమ్మున లేదా అబ్రహాము పక్కన అని పిలిచారు. ఈ ప్రదేశాన్నే మనం పరదైసాన్ని కూడా అంటాం. లూకాసు వార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం, అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఇక రెండవది యాతన గల స్థలం. ఇక్కడికే ఆ ధనవంతుడు వెళ్ళాడు. దీనిని నరకం, గెహన్నా అని కూడా అంటారు. ఈ రెండు ప్రాంతాల మధ్య ఎవరూ దాటలేని గొప్ప అగాధం ఉండేది. లూకాసు వార్త పదహారవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, అంతేకాక ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరువారు దాటి పోజాలకుండునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మహా అగాధముంచబడి ఉన్నది.
దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వారి గమ్యం ఎక్కడో స్థిరపరచబడుతుంది. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు శిలువ మరణం, పునరుద్ధానం తర్వాత ఒక గొప్ప మార్పు సంభవించింది. ముందుగా అవిశ్వాసుల విషయంలో చూద్దాం. ఈరోజు ఒక అవిశ్వాసి అంటే దేవుణ్ణి నమ్మని వ్యక్తి చనిపోతే వారు పాత నిబంధన కాలంలో అవిశ్వాసుల వలె పాతాళంలోని ఆ యాతన గల భాగానికి వెళ్తారు. చివరికి అంత్య తీర్పు రోజున పాతాళం తనలో ఉన్న వారిని అందరినీ అప్పగిస్తుంది. వారు దేవుని గొర్రెపిల్ల ధవల సింహాసనం ముందు తీర్పు పొంది అగ్నిగుండంలోకి పడద్రోయబడతారు. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు. కొందరు నిత్యజీవము అనుభవించుటకును, కొందరు నిందల పాలగుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొందరు. ఈ వచనం తీర్పు రోజు గురించి మాట్లాడుతుంది. ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము పదమూడు నుండి పదిహేను వచనాలు. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళలోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతి వాడును తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. ఇప్పుడు విశ్వాసుల విషయంలో చూద్దాం. ఇక్కడే గొప్ప మార్పు జరిగింది. పాత నిబంధన భక్తులు పరదైసు అనే విశ్రాంతి స్థలంలో ఉండేవారు. యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచినప్పుడు ఆయన ఆ పరదైసులో ఉన్న నీతిమంతులందరినీ తనతో పాటు పరలోకానికి తీసుకువెళ్లారు. అలాంటి కార్యం కొత్త నిబంధన విశ్వాసులమైన మన జీవితంలో కూడా జరగబోతుంది. కొత్త నిబంధన విశ్వాసులమైన మనకి సంఘం ఎత్తబడినప్పుడు మనం మహిమ శరీరాలను పొందుకుంటాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. యేసుక్రీస్తు పెండ్లి విందు సమయానికి మృతులు లేపబడి బ్రతికి ఉన్న మనకు శరీరం మార్పు చెందుతుంది. అప్పుడు మేఘాల మీద ప్రభువును కలుసుకోవడానికి కొనిపోబడతాము. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. మంటిలో పడియున్న వారులారా మేలుకొని ఉత్సహించుడి. నీ మంచు ప్రకాశమైన మంచు, భూమి తనలోని ప్రేతలను సజీవులనుగా చేయును. కాబట్టి ఈ వీడియో ద్వారా ఈ విషయాలు తెలుసుకుంటున్న సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు విజయం ఎంత గొప్పదో చూడండి. ఆయన తన మరణ పునరుద్ధానాల ద్వారా పాత నిబంధన భక్తులకు, కొత్త నిబంధన భక్తులకు, తనను నమ్మిన ప్రతి ఒక్కరికి పరలోక ద్వారాలను తెరిచారు. మనందరి గమ్యం ఇప్పుడు ఒకటే, మన ప్రభువుతో నిత్యము ఉండటమే. ఈ గొప్ప సత్యాలను మనం అర్థం చేసుకుని నిరీక్షణతో జీవించడానికి దేవుని ఆత్మ మనకి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. Jesus coming soon, so be prepared.